శ్రీ గురుభ్యో నమః. శ్రీకృష్ణ పరమాత్మనే నమః. నాలుగవ అధ్యాయం రెండవ శ్లోకం. ఓం ఏవం పరంపరా ప్రాప్త ఇమం రాజర్షయో విదుః సకాలే నేహ మహతా యోగో నష్టః పరంతప. మనం పదాల వివరణ తెలుసుకుందాము. ఏవం అంటే ఈ విధంగా, పరంపరా ప్రాప్తం పరంపరగా అంటే గురు శిష్యుల ద్వారా అందిన, ఇమం ఈ యోగాన్ని, రాజర్షయ రాజులు అయిన ఋషులు, జ్ఞానవంతులైన రాజులు, విదుహు తెలుసుకున్నారు, సహయోగ ఆ యోగము, కాలేన కాలగమనంలో, ఇహ ఇక్కడ ఈ భూమిలో, మహత చాలా ఎక్కువ కాలంతో, నష్ట లుప్తమైంది అంటే కనిపించకుండా పోయింది, పరంతప శత్రువులను సంహరించే అర్జున అని చెప్పి అర్థం అన్నమాట. దీని తాత్పర్యం ఏమంటే పరమాత్మ చెప్తున్నాడు, ఈ యోగాన్ని నేను మొదట సూర్యదేవునికి చెప్పాను, ఆయన మనువుకి, మనువు ఇక్ష్వాకుకి చెప్పాడు. ఆ విధంగా ఇది గురు శిష్య పరంపర ద్వారా సాగుతూ వచ్చింది. ఆ రాజర్షులు దీనిని తెలుసుకున్నారు, కానీ కాలగమనంతో ఆ పరంపర తెగిపోయి ఈ యోగం ఇప్పుడు లుప్తమయ్యింది. ఆధ్యాత్మిక జ్ఞానం ఎప్పుడు గురు శిష్య పరంపర ద్వారా మాత్రమే నిలిచి ఉంటుంది. కాలగమనంలో ఆ పరంపర తెగిపోతే ఆ జ్ఞానం క్రమంగా మర్చిపోతారు అని ఈ శ్లోకం ద్వారా కృష్ణ పరమాత్మ చెప్తున్నాడనమాట. ఆధ్యాత్మిక జ్ఞానము పుస్తకాలలో కాకుండా ప్రత్యక్ష అనుభవం కలిగిన గురువుల వద్ద నుంచే తెలుసుకోవాలి. ఇంకా ఏం చెప్తున్నాడంటే పరమాత్మ, జ్ఞానం మనం వినడము, అనుసరించడము, ప్రచారం చేయడం ద్వారా మాత్రమే నిలుస్తుంది. అది ఎటువంటిదంటే చాలా గొప్పదైనది, చాలా విశేషమైన యోగము. సమతాభావన పూర్వకంగా రాగద్వేషాలకు అతీతంగా స్వకర్మాచరణ చేసుకునే విధానం చాలా గొప్పది. ఈ గొప్పదైన యోగాన్ని చాలామంది రాజర్షులు తెలుసుకున్నారు. రాజర్షులు అంటే సూక్ష్మమైన జ్ఞానం కలిగి ఉండి ప్రజాపాలన చేసేవారు. పరమాత్మ చెప్పిన ఈ యోగాన్ని సాధించాలంటే కావాల్సింది జితేంద్రియత్వం, అంటే ఇంద్రియాలకు లొంగిపోకుండా ఉండడం, ఏ రకమైన సుఖాలకు లొంగిపోకుండా, ఏ రకమైన దోషాలు లేకుండా ఉండాలి. ఇవి క్రమక్రమంగా మానవులలో తగ్గుతూ వచ్చింది. ఆ జ్ఞానం, ఆ వివేకం, ఆ జితేంద్రియత్వం క్రమక్రమంగా చాలా తగ్గుతూ వచ్చింది. ఎప్పటికి తగ్గుతూ వచ్చిందంటే పరమాత్మ అర్జునునికి చెబుతున్నటువంటి టైము అంటే ద్వాపర యుగం చివరలో కురుక్షేత్ర సంగ్రామం వేళకి తగ్గుతూ వచ్చింది. తగ్గుతూ వచ్చింది అంటే పూర్తిగా నశించిపోలేదు, కాలమరుగయిందనమాట.
కొంతమంది మహారాజులు మహావిజ్ఞానవంతులుగా ఉన్నారు ఆ కాలంలో, కానీ కొంతమంది మహర్షులు కూడా అప్పటికీ ఉన్నారు. అనుకున్నంత ప్రచారంలో ధర్మ మార్గం, ఈ జ్ఞాన మార్గం లేదు అని పరమాత్మ అభిప్రాయపడి సకాలే నేహ మహతా యోగో నష్ట పరంతప అంటున్నాడు. అంటే చాలా కాలం, దీర్ఘకాలం అయిపోయింది. దీర్ఘకాలం ఈ వ్యవస్థ నడుస్తున్నప్పుడు ఒక లోపం ప్రజల్లో వస్తుంది. కాలం గడిచే కొద్దీ ఆ లోపం ప్రజల్లో సహజంగా వచ్చేస్తుంది. అది ఏమంటే శక్తిహీనం. శక్తి తగ్గిపోవడంతో పాటు మానవుల్లో దుర్గుణాలు వచ్చేస్తాయి. దుర్గుణాలు, కోరికలు పెరిగిపోవడం ద్వారా ఈ జ్ఞాన కర్మయోగం క్రమంగా క్షీణిస్తూ వచ్చింది. అర్జును లాంటి యోగులకు ఈ యోగం ఉపదేశించినట్లయితే ధర్మ మార్గ సంచారంలోకి తప్పకుండా వస్తుంది అని పరమాత్మ అభిప్రాయపడి పరంతప అనేసి పిలుస్తున్నాడు అనమాట. పరంతప అంటే శత్రువులను జయించేవాడివి, అంటే లోపల ఉండే అంతఃశత్రువులను కూడా నశింపజేసేవాడివి. అంతర్దోషాలన్నీ నీ యొక్క యోగ సాధన ద్వారా అనేక మంత్రాది క్రియల ద్వారా నీవు పోగొట్టుకున్నావు. నీవు యోగ్యుడైన వాడివి. నీలాంటి యోగ్యుడైన వాడికి ఇది ఉపదేశం చేసి తీరాలి. ఈ ఉపదేశానికి నీవు అర్హుడవు అనే సూచన పరమాత్మ చేస్తున్నారు. కాబట్టి నీవు జాగ్రత్తగా విను. ఇది ఇప్పటి విషయం కాదు, ఇది ఎప్పటి విషయమో. దీన్ని నేను క్రమంగా చాలామందికి చెప్పుకుంటూ వస్తున్నాను. వారందరూ యోగ్యులుగా ఉండగా మధ్యలో వారి యోగ్యత కొద్ది కొద్దిగా కొద్ది కొద్దిగా తగ్గిపోతూ ఉండగా ఈ రోజుకు నీవు యోగ్యుడిగా ఉన్నావు కాబట్టి నీకు మళ్ళీ ఉపదేశం చేస్తున్నాను అని పరమాత్మ ఒకే ముక్కలో పరంతప అని సంబోధించారు. హరి ఓం తత్సత్.